నమస్తే, నేను మీ సతీష్. కసిరెడ్డిని ఖతం చేసే కుట్ర జరుగుతూ ఉందా అంటే, ఏదైతే ఆంధ్రప్రదేశ్ని ప్రస్తుతం కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం అంశంలో మరి నిన్న సిట్ విచారణకి హాజరైనటువంటి విజయసాయిరెడ్డి మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే మాత్రం ఎస్ కసిరెడ్డి రాజ్ పైన, కసిరెడ్డి రాజ్ అంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కుంభకోణంలో కీలకమైనటువంటి పాత్రధారి అనేటువంటి కొన్ని అభియోగాలు కూడా ఆయన పైన ఉన్నాయి. మరి ఆయన్ని కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని ఖతం చేసే దిశగా కొన్ని కుట్రలు కూడా జరుగుతున్నట్లయితే మాత్రం అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి, ఆ అనుమానాలు బలపడుతున్నటువంటి పరిస్థితి కూడా నిన్న విజయసాయిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని చూస్తే అర్థమైంది. మరి అంతలా విజయసాయిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి, మరి దానిపైన జరుగుతున్నటువంటి చర్చలు ఏమిటి, అసలు ఈ రకమైనటువంటి చర్చకు కారణాలు ఏమిటి అనేటువంటిది విశ్లేషించుకునే ముందు ఒక్కసారి నిన్న విజయసాయిరెడ్డి మాట్లాడింది కూడా విందాం. ఇది నిన్న విజయసాయిరెడ్డి సిట్ విచారణకు హాజరైన తర్వాత బయటకు వచ్చి మరి మీడియాతో మాట్లాడినటువంటి మాటలు.
లిక్కర్కి సంబంధించి జరిగినటువంటి ఈ రెండు సమావేశాల్లో మీరు ఏ విషయాలు చర్చించారు, దాన్ని విసండయ్యారు అన్నటువంటి విషయాన్ని కూడా ప్రశ్నించారు. ఆ ప్రశ్నకు సమాధానంగా ఈ రెండు మీటింగులు జరిగినటువంటి మాట వాస్తవమే. మొట్టమొదటి సమావేశం హైదరాబాదులో మా ఇంట్లో జర్నలిస్ట్ కాలనీలో జరిగింది. ఆ సమావేశానికి వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్, ఎంపీ Mithun Reddy, నేను, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి అంటే ఎస్పీవై డిస్టిలరీస్ వీళ్ళు అటెండ్ కావడం జరిగిందన్నటువంటి విషయాన్ని తెలియజెప్పడం జరిగింది. రెండవ సమావేశంలో కూడా వీళ్ళే అటెండ్ కావడం జరిగింది విల్లాలో, విజయవాడ విల్లాలో అని చెప్పినప్పుడు రెండవ సమావేశంలో ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు, ఐఏఎస్ ధనంజయ రెడ్డి గారు అటెండ్ అయ్యారా అన్నటువంటి ప్రశ్నకి నాకు గుర్తున్నంత వరకు వాళ్ళిద్దరూ అటెండ్ కాలేదు అన్నటువంటి విషయాన్ని నేను చెప్పాను. ఒకవేళ అటెండ్ అయి ఉంటే మళ్ళీ నెక్స్ట్ మీరు పిలిచినప్పుడు ఒక్కసారి రికలెక్ట్ చేసుకొని చెప్పడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేశారు.
రైట్, ఇది విన్నాం కదా విజయసాయిరెడ్డి నిన్న విచారణలో మరి అక్కడ సిట్ అధికారులు అడిగినటువంటి ప్రశ్నలు ఏమిటి, వాటికి ఆయన ఇచ్చినటువంటి బదులు ఏమిటి అనేటువంటిది ఆయన చెప్తా వచ్చాడు. అందులో కూడా ఏమిటి అంటే, మొదటిసారి వాళ్ళు సమావేశమైనప్పుడు లిక్కర్కి సంబంధించినటువంటి అంశం పైన చర్చించడానికి హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలో ఉన్నటువంటి తన నివాసంలో వాళ్ళు హాజరైనటువంటి సమయంలో మరి కసిరెడ్డి రాజ్, అలాగే రెండో సమావేశం విజయవాడలో ఉన్నటువంటి విల్లాలో జరిగినప్పుడు అందులో కూడా కసిరెడ్డి రాజ్ వీళ్ళే పాల్గొన్నారు. అసలు ఈ కేసుకు సంబంధించి నిన్న విచారణలో కావచ్చు, విజయసాయిరెడ్డి మొదటి నుంచి మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే, నిన్న మీడియా వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నల్లో కూడా ఎక్కడికక్కడ ఆయన ఆరోపణలన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి మీద మాత్రమే ఉంటా ఉన్నాయి. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మరి ప్రమేయం లేదా, ఆయనకు సంబంధం లేదా, ఆయనే ముఖ్యమంత్రి కదా, మరి పాలసీ డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి నోటీస్లో ఉంటుంది కదా, మరి ఆయన పాత్ర ఏమిటి అని చెప్పేసి అని ఎవరైనా అడిగితే దానికి నాకు తెలియదు అనేటువంటి సమాధానం. మరి Mithun Reddy గారి పాత్ర కూడా ఉందా ఇందులో అంటే అది కూడా నాకు తెలియదు, అది కసిరెడ్డి రాజుని అడిగితేనే తెలుస్తుంది. అలాగే ఆ రోజున అక్కడికి ధనుంజయ రెడ్డి అలాగే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కూడా వచ్చారా అని చెప్పేసి అని అడిగితే గుర్తులేదు, మర్చిపోయా. ఇవి నిన్న విజయసాయి రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు. మొదటి నుంచి కూడా ఏదైతే కాకినాడ పోర్టుకు సంబంధించినటువంటి సిఐడి అధికారుల విచారణ, ఆ పోర్టు సెజ్ వ్యవహారంలో సిఐడి విచారణకు హాజరైనప్పుడు కూడా మరి ఏదైతే విజయసాయిరెడ్డి బయటకు వచ్చి ఆయన ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కుంభకోణం అని చెప్పి మాట్లాడడమే ఒక సంచలనమైతే, ఆ కుంభకోణంలో కసిరెడ్డి రాజ్ అనేటువంటి వ్యక్తి, ఆయన పేరు లేవరెత్తి మరి ఆయనే ఇందులో కీలకమైనటువంటి పాత్ర అని చెప్పి విజయసాయిరెడ్డి చేసినటువంటి ఆరోపణలు, మరి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు విజయసాయిరెడ్డి చేస్తున్నటువంటి ఈ ఆరోపణలు చూస్తూ ఉంటే మాత్రం ఎస్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని ఖతం చేసేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉందా అనేటువంటి అనుమానాలు కూడా బలపడతా ఉన్నాయి. ఎందుకంటే విజయసాయిరెడ్డి ఆయన చేస్తున్న వ్యాఖ్యలు చూస్తే ఎలాగైనా కూడా జగన్మోహన్ రెడ్డిని తప్పించాలి, ఇందులో కసిరెడ్డి రాజ్ అనేటువంటి వ్యక్తిని ఇరికించి ఆయన్ని తప్పించడం ద్వారా అసలు ఈ కేసుకు సంబంధించి ఒక పెద్ద కుంభకోణం బయట పడకుండా చేసేటువంటి కుట్రగా కూడా కనిపిస్తూ ఉంది. మరి అలాంటి అనుమానాలు తలెత్తడానికి బలపడుతున్నటువంటి అంశాలు ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి నైజం ఏమిటి, ఆయన ఆలోచనలు ఏమిటి, ఆయన రాజకీయం ఏమిటి, ఆయన రాజకీయ నేపథ్యం ఏమిటి అని చూస్తే ఫ్యాక్షన్ రాజకీయాలు. మరి ఫ్యాక్షన్ రాజకీయాలు కూడా ఏ రకంగా ఉంటాయి? ముఖ్యంగా చూస్తే ఉదాహరణకి మనం చెప్పుకుంటే పరిటాల రవీంద్ర గారి హత్య కేసునే మనం చూసుకుందాం. అసలు అందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉంది అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అయితే దానికి సంబంధించినటువంటి కేసు ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే పరిటాల రవీంద్ర గారిని చంపింది మొద్దుసీను. మరి ఆ మొద్దుసీను పరిస్థితి ఏమైంది? చంపినటువంటి వ్యక్తిగా ఆనాడు అధికారులు గుర్తించారు మొద్దుసీనుని. మరి ఆ మొద్దుసీను పరిస్థితి ఆ తర్వాతి కాలంలో ఏమైంది? అలాగే మద్దెల చెరు సూరి అతని పరిస్థితి ఏమైంది? వీళ్ళంతా కూడా పరిటాల రవి గారి కేసులో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు కదా. మరి ఏదైతే పరిటాల రవీంద్ర గారి కేసులో కీలకమైనటువంటి వ్యక్తులు మరి ఒక్కొక్కరుగా మృతి చెందడం, చంపబడ్డం, అంటే హత్యగావింపబడ్డం, ఇలాంటి పరిణామాలన్నీ చోటు చేసుకోవడంతో జరిగింది ఏమిటి అంటే పరిటాల రవి గారి హత్య కేసుకు సంబంధించి దర్యాప్తు ఏ రకంగా నీరు గారింది అనేటువంటి అంశం ఆ ఫ్యాక్షన్ రాజకీయాలు మనం చూసుకున్నట్లయితే అందులో ఒక భాగంగా దానికి ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పరిటాల రవీంద్ర గారికి కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం ఏ తీరులో మరి పక్కకి పోయింది అనేటువంటిది కూడా అందరికీ తెలిసిందే. మరి దీని వెనకాతల రాజకీయ పెద్దల చేతులు కూడా ఉన్నాయి, వాళ్ళ ప్రమేయం కూడా ఉంది అనేటువంటి అనేక విమర్శలు, అనేక అభిప్రాయాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. వాస్తవం ఏమిటి అంటే పరిటాల రవీంద్ర గారి హత్య కేసు మరి ఏ రకంగా పక్కకి పోయింది, దాన్ని ఏ రకంగా పక్కకి వెళ్ళేట్లు చేశారు అనేటువంటిది కూడా ఫ్యాక్షన్ రాజకీయాలకి అదొక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అలాగే మరి దానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ కేసులకి ఏమిటి సంబంధం, అసలు ఈ వ్యవహారంలో అనుమానాలు తెప్పిస్తున్నటువంటి ఇంకా అంశాలు ఏమున్నాయనేటువంటిది ఒకసారి చూస్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసే చూసుకోవచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని తన రాజకీయ లబ్ధి కోసం ఎలా వాడుకున్నాడు అనేటువంటిది కూడా చూస్తే, ఎస్ ఈ రోజున కసిరెడ్డి రాజుని కూడా ఎందుకు చంపాలనుకుంటున్నారు, మరి ఆయన్ని ఎందుకు ఖతం చేసేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు అనేటువంటి దానికి కూడా ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి అదేమిటి అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు మొదట గుండెపోటు అని చెప్పారు. ఆ తర్వాత సునీతారెడ్డి గారికి అనుమానం వచ్చి ఏదైతే గనక ఆయనకి పోస్ట్ మార్టం చేయాలి అన్నప్పుడు లేదు అది హత్య అనేటువంటిది బయటపడ్డది. మరి అది హత్య అనేటువంటిది బయటపడ్డప్పుడు మొదట నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షి పత్రికలో పెద్ద ఎత్తున కథనాలు రాసి దాన్ని ప్రచారం చేశారు. ఆ తర్వాత సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. కారణం ఏమిటి అంటే అది రాజకీయంగా తనకి లాభపడుతుంది, లాభం చేస్తుంది కాబట్టి, లబ్ధి చేకూరుస్తుంది కాబట్టి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఎన్నికలకి ముందు సిబిఐ విచారణ కావాలి అని చెప్పేసి అని కోర్టుకు వెళ్ళాడు. అదే ఎన్నికలు అయిపోయి తాను అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం అబ్బే సిబిఐ విచారణ అక్కర్లేదు, మేము చూసుకుంటామని చెప్పి ఆ వేసిన పిటిషన్ సుప్రీంకోర్టు నుంచి వెనక్కి తీసేసుకున్నాడు. మళ్ళీ అదే క్రమంలో సునీత గారు పోరాడి సిబిఐ విచారణ కావాలి అని సుప్రీంకోర్టు నుంచి ఏదైతే కనుక సిబిఐ విచారణకి అంగీకారాన్ని తెచ్చుకుంటే ఇక్కడ సిబిఐ విచారణ జరుగుతూ ఉంటే మరి ఎన్నికలకి ముందు సిబిఐ విచారణ కావాలి అని కోరిన జగన్మోహన్ రెడ్డి ఆ విచారణకి ఎలాంటి అడ్డంకులు సృష్టించాడు? మరి సిబిఐ చేతులు అన్నీ కూడా సిబిఐ వాళ్ళతో సహా అందరి వేళ్ళు ఎవరి వైపు చూపించినాయి వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో? జగన్ అండ్ బ్యాచ్. మరి ఈ క్రమంలో విచారణకి నిజంగా తప్పు చేయని వ్యక్తులైతే గనక విచారణకు సహకరించి సిబిఐ విచారణ యథావిధిగా జరిగేలాగా వాళ్ళు సహకారాన్ని అందించాలి. కానీ ఎక్కడికక్కడ అడ్డంకులు సృష్టించినటువంటి వైనం. మరి ఇదే క్రమంలో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో మరి కీలకమైనటువంటి సాక్షులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఇప్పుడు ఆరుగురో ఏడుగురో చనిపోయారు. మొన్న ఏదైతే వాచ్మెన్ రంగన్నతో సహా మరి అక్కడి వరకు చనిపోతున్నటువంటి క్రమం కావచ్చు. మరి ఈ కేసు వ్యవహారంలో షర్మిల గారు తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే ఏదైతే అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే మాత్రం ఎస్, కసిరెడ్డి రాజ్ పైన కూడా కుట్రలు జరుగుతూ ఉన్నాయనేటువంటి స్పష్టమవుద్ది. మరి అంతలా వాళ్ళు చేసింది ఏంటి అంటే, ప్రధానంగా దస్తగిరి మొదటి నుంచి కూడా చెప్తున్నటువంటి అంశం, తన ప్రాణాలకు హాని పొంచి ఉంది. అది కూడా ఎవరి నుంచి అంటే అవినాష్ రెడ్డి, భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి నుంచే తన ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది అని చెప్పి తాను పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నాడు, అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నాడు. కారణం ఏమిటి అంటే తాను చనిపోతే ఈ కేసులో అప్రూవర్గా మారినటువంటి వ్యక్తి అసలు గొడ్డలి తేవటం కావచ్చు, నరకడం కావచ్చు, ఇవన్నీ చేసినటువంటి వ్యక్తి తానే అని చెప్పి తాను వాంగ్మూలాన్ని కూడా ఇచ్చున్నాడు, సాక్ష్యాన్ని కూడా చెప్పున్నాడు. మరి ఈ క్రమంలో దస్తగిరే భౌతికంగా లేకుండా పోతే ఇక ఆయనే ఆఖరి, ఈ కేసు మొత్తం అంతా కూడా నీరు గారిపోతుంది. ఇదే మాటలు దస్తగిరి చెప్పాడు. ఈ కేసులో కీలకమైనటువంటి సాక్షిని నేను, నన్నే లేకుండా చేస్తే కేసే నీరు గారిపోతుంది. ఇక షర్మిల గారు కూడా చెప్పారు, సునీతకి కూడా ప్రాణహాని పొంచి ఉంది అనేటువంటి అనుమానాలు వస్తున్నాయి కాబట్టి ఆమె జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఆవిడ అనుమానాలు వ్యక్తం చేశారు. ఎందుకు అంటే దస్తగిరి, సునీతారెడ్డి వీళ్ళిద్దరే లేకపోతే ఇక ఈ కేసు గురించి మాట్లాడేటువంటి వ్యక్తులే ఉండరు. అదే విషయము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లిక్కర్ కుంభకోణానికి కూడా మనం ఒక్కసారి బేరీజ్ చేసి చూస్తే, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కుంభకోణంలో విజయసాయిరెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందా అంటే ఏమో నాకు తెలియదు, అసలు ఆయన పాత్ర ఉందా లేదా అనేటువంటిది నేనేం చెప్పలేను అంటాడు. అంటే ఇక్కడ విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని కాపాడాలని చూస్తూ కేవలం అంతా కలిపి ఆడుతున్నటువంటి ఒక డ్రామా, ఒక గేమ్ ప్లాన్లో భాగంగానే మొత్తం అంతా కూడా కసిరెడ్డి రాజ్, కసిరెడ్డి రాజ్, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని చెప్పి అతని మీదకే మొత్తం నెపాన్నంతా కూడా నెట్టేసి ఆఖరిలో కసిరెడ్డి రాజ్ అనేటువంటి వ్యక్తిని కూడా లేకుండా చేసేస్తే ఈ కేసులో మరి ఇంకా విచారణ ముందుకు సాగేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే IT అడ్వైజర్గా ఉంటూ గడిచిన 5 ఏళ్లు కసిరెడ్డి రాజే మొత్తం మద్యం కుంభకోణాన్ని జరిపాడు అనేటువంటిది ఈ రోజున విచారణలో కూడా వెలుగులోకి వస్తున్నటువంటి అంశం. మరి కసిరెడ్డి రాజును పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తే మరి ఎవరి ఆదేశాల ప్రకారం, ఎవరు చెప్తే ఈ లిక్కర్ పాలసీని ఈ రకంగా తయారు చేశారు, మరి కమిషన్లో డబ్బులు ఎలా బయటకు వచ్చినాయి, అలాగే ఆ డబ్బులన్నీ ఏమైనాయి, ఎటుపోయినాయి, మొత్తం అందులో దోచేసినటువంటి డబ్బులన్నీ కూడా, ఎందుకంటే 5 ఏళ్లలో మొత్తం 4 ఏళ్ల 6 మాసాల పాటు నో డిజిటల్ పేమెంట్స్, ప్రతి ఒక్క రూపాయి క్యాష్ పేమెంటే మద్యం దుకాణాల్లో. మరి ఈ క్రమంలో ఆ డబ్బంతా ఏమైంది, మరి విదేశాలకు పోయినటువంటి డబ్బు ఎలా వెళ్ళింది, ఎవరి ద్వారా హవాలా చేయబడింది, అదే సమయంలో మరి పాన్ ఇండియా సినిమా తీసేందుకు కూడా ఇన్వెస్ట్ చేసేందుకు సిద్ధమయ్యారట, అంటే బ్లాక్ మనీని వైట్ చేసుకునేందుకు. ఈ వ్యవహారాలన్నిటితో పాటుగా మరి దీని వెనకాతలు ఉన్నటువంటి పెద్ద తలకాయలు ఎవరు అనేటువంటిది అన్నీ కూడా కసిరెడ్డి రాజ్ అనేటువంటి వ్యక్తిని విచారణ చేస్తే అన్నీ బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఆ పెద్ద తలకాయలంటే ఖచ్చితంగా ఆనాటి ప్రభుత్వ పెద్దగా ఉన్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. కాబట్టి కసిరెడ్డి రాజ్ బయటకి వచ్చి విచారణ ఎదుర్కొని అతను అన్నీ కక్కేస్తే జగన్మోహన్ రెడ్డి మెడకి ఉచ్చు బిగుస్తుంది. కాబట్టి కసిరెడ్డి రాజ్నే లేకుండా చేస్తే, అసలు కీలకమైనటువంటి సాక్ష్యమే లేకుండా పోతే ఇంకేముంది, కేసు మళ్ళీ నీరు గారుతుంది. ఎవరిని పిలిచినా ఏమో మాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇవే సమాధానాలతోటి కాలం వెళ్ళదీసి మళ్ళీ ఈ కేసును కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులాగే నీరు గార్చేటువంటి కుట్రలో భాగంగానే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నుంచి దూరంగా వచ్చి విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఉంటే అబ్బో ఏదో మార్పు చెందినటువంటి మనిషి కింద విజయసాయిరెడ్డిని చూడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాడు కాబట్టి ఇదొక కొత్త స్ట్రాటజీ. తన ఆత్మ లాంటి వ్యక్తి విజయసాయిరెడ్డి అంటే తాను A1 అయితే విజయసాయిరెడ్డి A2, ఆ A2ని కావాలని ఈ విధంగా బయటకి పంపించి ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి తనని తాను రక్షించుకునేందుకు విజయసాయిరెడ్డి ద్వారా ఇలాంటి ప్రకటనలు చేయిస్తూ, నిజంగా విజయసాయిరెడ్డి వచ్చి అన్ని బయటకు చెప్పాలి అనుకున్నట్లయితే అక్రమాస్తుల కేసుల విషయమే మాట్లాడొచ్చు కదా. ఇప్పుడు తాను అప్రూవర్గా మారిపోవచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అక్రమాస్తుల కేసులో A2గా ఉన్నాడు కదా, తిను అప్రూవర్గా మారిపోయి అన్ని బయటకు చెప్పేస్తే జగన్మోహన్ రెడ్డి మరి ఆయన మనసులో ఈయనకు చోటు లేదు అని చెప్పి ఈయన ఇంత బాధపడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలన్నీ కూడా కడిగించినట్లు అవుతుంది కదా. ఆ విషయాలు చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందో లేదో నాకు తెలియదు అని చెప్పి మొత్తం అంతా కసిరెడ్డి రాజ్ కసిరెడ్డి రాజ్ అని చెప్పడం చూస్తూ ఉంటే మాత్రం ఇదంతా కూడా ఒక కుట్రపూరితంగా జరుగుతూ ఉంది. విజయసాయిరెడ్డి ద్వారా ఒక గేమ్ ఆడిపిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, కేవలం తనను తప్పించుకునేందుకు, అంటే తాను తప్పించుకునేందుకు ఇలాగా జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏం లేదు, Mithun Reddy పాత్ర ఉందో లేదో కసిరెడ్డి రాజ్ చెప్పాలి, అసలు కసిరెడ్డి రాజే మొత్తం అంతా చేసినటువంటి ఒక మోసగాడు అని చెప్పి ఈ చిత్రీకరణ చూస్తూ ఉంటే ఈ గేమ్లో అంటే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్, లిక్కర్ కుంభకోణం ఏదైతే ఉందో ఈ కుంభకోణం వ్యవహారంలో కసిరెడ్డి రాజ్ పైన కూడా ఆయన ఖతం చేసేటువంటి కుట్రలు జరుగుతున్నాయనేటువంటి అనుమానాలు కూడా బలపడుతున్నాయన్నటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.